హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ శ్రీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా హిందూ బంధువులందరూ శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతోటి ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇది మా గ్రామంలోని ఏర్పాటు చేసినటువంటి వినాయకుడు. అందరినీ
లడ్డైనా పెట్టుకోబో
మహారాజుకి మీరు స్కూల్కి పోతుర్రా రోజు? స్కూల్ పోవాలి, మంచిగా చదువుకోవాలి. రోజు సాయంత్రం మీరు పూజకు రావాలి. ఆ పూజకు వస్తారు అందరూ, మంచిగా దేవునికి వచ్చి మొక్కుకోవాలి, మంచిగా చదువు రావాలని. అంత మొక్కుకుంటే అంత చదువు వస్తుంది మీకు, అర్థమైందా? మంచిగా ఆగమాగం జంగిల్ జంగిల్ తిరుగు తిరగకూర్రి. రోజు స్కూల్ పోండి. ఏ ఆరోగ్యం తీసుకుని రారి రారి పిల్లలు, ఆరోగ్యం ఆరోగ్యం మొత్తం వస్తుంది. ఇట్లా అట్లా తీయద్దు.
వస్తుంది.
ఇంకో ప్రసాదం అందరూ తిని ఇంటికి పోయి మంచిగా హోంవర్క్ చేసుకోర్రి. ఆ మళ్ళా రేపు మళ్ళా సాయంత్రం స్కూల్కి అయిన తర్వాత రాన్రి. ఆ మళ్ళా పూజ చేసిన తర్వాత మళ్ళా పలహారం పెడతాం. చదువు రావాలని మొక్కోర్రి, ఆగమాగం తిరగద్దు ఇక.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గోపగ్వయే శ్రియమితి గంధం సమర్పయామి. అలంకరణాంతే దివ్య శ్రీచందనం సమర్పయామి. శ్రీకంఠచందనోర్మిశ్రం కర్పూరేణ సుసంయుతం విలేపనం సుర శ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతామితి సర్వోపచార పూజాంచ కరిష్యే. ఓం సమానాయ స్వాహ.
నెంబర్ ఏకత్తది
మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి.
ఇప్పుడు ఉన్న భక్తులు తీయవా ఒకసారి వీళ్ళందరూ రౌండ్ తీసుకురా.
శక్తి కదలి ఫల సహిత మహానైవేద్యం ఫల నైవేద్యం సమర్పయా బ్రహ్మణస్పతః ఆనశృణ్ణోతిభిః సీతసాదనం శ్రీమన్మహ గణాధిపతయే నమః ఇతి సర్వోపచార పూజాంచ కరి యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
జడ్
నానావిధః పరిమళపత్ర పుష్పాణీం సమర్పయామి. పుష్పై పూజప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవత్మజాయ నమః. मध्ये मध्ये ఉదకపానీయం సమర్పయామి. పూర్వాపోసనం ఉత్తరాపోసనం సమర్పయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. మంగళ నీరాంజన దీపం దర్శయామి. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి, బోలో మూషిక వాహనునికి, బోలో పార్వతీ తనయునకు, బోలో సిద్ధి గణనాథునికి. నీలకందర రాగమహిత మంగళం శ్రీ గజానన మంగళం సద్బోధదాయక మంగళం బుద్ధిదాయక మంగళం శుభ సిద్ధి కారణ మంగళం బద్ధమోచన పార్వతీ సుత శుద్ధ గుణయుత మంగళం మంగళం సద్బోధదాయక మంగళం పండితేనిత మంగళం సురమండితాలయ మంగళం బంధనాసుర కందనాంకిత చండశూలక మంగళం శ్రీ గజానన మంగళం సదేవస్య అనంత భోగోస్తు. శ్రీ విఘ్నేశ్వర స్వామి హారతి ప్రసాదా సిద్ధిరస్తు. సర్వచాప్యై సర్వచరిచై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతు దేవస్య అనంత భోగోస్తు. సిద్ధిరస్తు.
ఇటు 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 కుడికి తిరగాలి, కుడి చేతి మీదకి
కొందరు ఎడమ చేతి నుంచి తిరుగుతున్నారు.
జై విఘ్నేశ్వర మహారాజుకి జై. శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజుతో ఐదవ రోజు కాబట్టి హిందూ బంధువులందరూ శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతోటి జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజుకి జై.
రాండి మనమందరం కోదండ రాముల భజన జయ. రాండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రాండి ధర్మాత్ములారా.